నెల్లూరు జిల్లా గూడూరులో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పర్యటించారు. స్థానిక దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో వ్యవస్థాపకులు శ్యామ్ సుందర్ రెడ్డి, డాక్టర్ సిఆర్ రెడ్డి విగ్రహాలను ఆవిష్కరించారు. నెల్లూరు రుచులకు దేశ విదేశాల్లో మంచి అభిమానులు ఉన్నారని, తాను అమెరికాకు వెళ్లినా కూడా ఇక్కడి నుండి చింతకాయ పచ్చడి తీసుకెళ్లేవాడినంటూ హాస్యంగా మాట్లాడారు. శ్యామ్ సుందర్ రెడ్డి హోటల్ రంగంలో పచ్చళ్ల తయారీలో అలాగే పేరు ప్రఖ్యాతులు సంపాదించిందన్నారు.
గూడూరు పట్టణంలో దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో ఈ విద్యా సంస్థ స్థాపన అభివృద్ధికి మూల కారకులైన యొక్క మిత్రద్వయం శ్రీ అల్లారెడ్డి శ్యామసుందర్ రెడ్డి గారు, అలాగే డాక్టర్ చిల్లకూరు రాధాకృష్ణ గారి యొక్క విగ్రహం ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే వారి ఇరువురి స్ఫూర్తి సాధారణమైంది కాదు. ఆ రోజుల్లో గూడూరు లాంటి ఊర్లో అమ్మాయిల కోసం ప్రత్యేక కళాశాల స్థాపించాలన్న ఆలోచన ఎంత కష్టసాధ్యమైందో నాకు తెలుసు. పంతొమ్మిది వందల ఎనభై గూడూరు నుంచి వారు ప్రారంభించిన పచ్చళ్ళ వ్యాపారం ఆ రోజుల్లో ఒక రకంగా విప్లవం. ఆ రుచి, ఆ శుచి, శుచి అంటే తెలుసు, శుభ్రత. దేశమంతా మన రుచులను అందించాలని, ఎందుకంటే నెల్లూరు రుచి చాలా ప్రత్యేకం. నెల్లూరు చేపల పులుసు, నెల్లూరు పాత చింతకాయ పచ్చడి, నెల్లూరు మినుముల పచ్చడి, నెల్లూరు ఎండుమిరపకాయల పచ్చడి, నెల్లూరు పచ్చళ్ళు ఎక్కడికి వెళ్ళినా చాలా ప్రత్యేకమైనవి. నేను విదేశాలకు వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, లేదా చైనాకి వెళ్ళినా మన పచ్చళ్ళు తీసుకెళ్తుంటాయి. ఎందుకంటే వాళ్ళ భోజనం మనకి అంతగా రుచికరంగా ఉండకూడదు. ఈరోజు.